యాక్టర్ ఆమె కూడా మాట్లాడేది ఒకరోజు పోదు. ఎందుకైందమ్మా మీరు నక్సలైట్లకి వెళ్ళి వచ్చిండ్రేమో, మీరు నక్సలైట్లకి వెళ్ళి పేదల తరపున పోట్లాడిండ్రేమో, మీరు భూ పోరాటాలు చేసిండ్రేమో, మీరు ఏం పోరాటం చేసినా కనబడుతుంది, ఒక్కరోజు పోదు అక్కడ కనబడదు. రామచంద్ర నాయక్ అనేటోడు ఉంటాడు, డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చిండు, నాకు ఇయ్యంగానే ఇక రాష్ట్రంలో ఉన్న గిరిజనులందరూ బతుకులు బ్రహ్మాండంగా అయిపోయినాయి, అందరి ఇళ్ళల్లో ఈరోజు దీపాలు వచ్చేసినాయి, అందరి ఇళ్ళల్లో బిర్యానీలు వండుకొని తింటారు. ఇక నా పదవి రాగానే అందరూ వచ్చేసింది, కథం, షట్ అప్. కాబట్టి ఇంత దారుణమైన పరిస్థితి ఈరోజు ఉన్నది. ఖచ్చితంగా రేపు మానవ హక్కుల కమిషన్కు ఈ తెలంగాణ ఆడది కాక మొగోడు కాక ఉన్న మేధావులు మీరు ఉన్న ఈరోజు ప్రశ్నించక గొంతుకలని చెప్పుకునే మీ లాంటి ఏది ఛానల్ ఎవరైతే ఉన్నారో ఈరోజు ఆంధ్రాను మోసుకుంటే తెలంగాణ పాట పాడేటోళ్ళు ఎవరు, తెలంగాణ వండుకుంటే ఆంధ్ర పాట పాడేటోళ్ళు ఎవరో ఛానల్ ఉన్నారో మీరు వచ్చినా రాకున్నా ఈరోజు భయానికి గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి గిరిజనులను, ఆదివాసీలను మరి న్యాయం కోసం అక్కడికి పోకుండా చేసే ప్రయత్నం చేసిన నేను అన్ని సాక్ష్యాలతో నేను పోతా, నేను నిలబడతా. నా దగ్గర ఉన్న వీడియో, నా దగ్గర ఎన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, ఇవైతే మీరు కాలబెట్టలేరు, ఇవైతే మీరు కాదనలేరు, ఇవైతే ఏఐలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో తయారు చేసినా మీరు చూపించలేరు. కాబట్టి ఇవన్నీ సాక్షాత్తుగా నిదర్శనంగా ఈరోజు నిలబడతాయి. వీటినే సాక్ష్యంగా మేము చూపెడతాం. ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం జరిగేటట్టుగా చేస్తాం. మీ బెదిరించిన ఈరోజు ప్రజాస్వామ్య రాష్ట్రంలో ఈరోజు అప్రజాస్వామ్యంగా రేవంత్ రెడ్డి కుటుంబం ఈరోజు ఏర్పడ్డది. ఇక్కడ ఏ విధంగా చేసుకుంటున్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఒక రెవెన్యూ మంత్రి ఇచ్చి ఏ విధంగా భూదందాలు చేస్తుండో బాజాప్తా కనబడుతుంది. తెలంగాణ సమాజం స్పందించాలి, ప్రజా సంఘాలు స్పందించాలి, మేధావి అనేటువంటి లేడు, ఎవరికైనా మానవత్వం ఉంటే మానవతావాదులు స్పందించండి. కాబట్టి ఖచ్చితంగా రేపు 28వ తారీఖు మీరందరూ కూడా ఇది ఎక్కడ ఉన్నా కానీ మేము తెలియజేస్తాం, మీరు రావాలి. గిరిజన ఆదివాస మిద్దతో మనం నిలబడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.